Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి శనివారం రోజున రైతుల కోసం రైతు బంధు దాంతోపాటు రైతు భరోసా డబ్బులు విడుదలైతే చేసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా డబ్బులు ఎప్పుడు జమ చేస్తుంది, అదేవిధంగా ఈ రోజు కూడా ఏమైనా డబ్బులు జమ చేసే అవకాశం ఉందా ఏందని మనమైతే ఈరోజు అప్డేట్లు అయితే తెలుసుకుందాం. కాబట్టి మీరైతే వీడియో మాత్రం చూడండి. అదేవిధంగా చాలామంది రైతన్నలు కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన రైతన్నలకి రైతు భరోసా అందజేస్తా లేదా అందజేయదా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం చాలామంది అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియోలో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మీరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో మనం ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రైతులకి రైతు బంధు పథకం గత ప్రభుత్వం అయితే స్టార్ట్ అయితే చేసింది. అప్పటి నుంచి రైతన్నలు ప్రభుత్వం వైపు చూడడం అయితే మొదలుపెట్టారు. సో దానికి ముందు మనకైతే ఏదైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి నిధులు అయితే రాలేదు. ఏదైతే కేసీఆర్ గారు మొదలుపెట్టారో అప్పటి నుంచి రైతన్నలు అటు ప్రభుత్వం వైపు చూడడం అయితే జరుగుతుంది. ఆ చూసి చూసి ఇప్పటికే మనం పది ఏళ్ళు దాటేసినాం. సో ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకి ఒక్కసారి కూడా రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలా వరకు అయితే మనం అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన కేటీఆర్ సార్ కూడా మాట్లాడారు. సో రైతుల కోసం ఏదైతే హామీ ఇచ్చారో మీరు హామీ మాత్రమే ఇస్తారు, డబ్బులు కూడా ఇవ్వరు అని చెప్పారు. సో దీనికి ఆపోజిట్గా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగింది. ఏంటంటే రైతులకి మేము ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేసేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగింది. సో డబ్బులు మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ముందుగా ఎన్ని ఎకరాలకి రైతులకైతే రైతు భరోసా డబ్బులు అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఏదైతే ఇప్పుడు దసరా పండుగ అయితే వస్తుందో ఈ సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా డబ్బులు అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మనకి ఏదైతే పండుగ వస్తుందో పండుగ సందర్భంగా రైతుల ఖాతాలో రైతు బంధు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో చాలామంది రైతన్నలు అప్పటికే అయితే చాలా రోజులు అయితే వెయిట్ అయితే చేశారు కదా. సో మరి కొన్ని రోజులు వచ్చేసి రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తంగా పది ఎకరాలు ఉన్న రైతన్నలకి ఈసారి రైతు భరోసా డబ్బులు అందించేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే మన ఛానల్లో మీరైతే వీడియో అయితే చూడండి. సో మీకైతే తప్పకుండా మన ఛానల్లో ఏ అప్డేట్ వచ్చినా వీడియో మీ ముందు అయితే తీసుకొస్తాను, ఓకేనా? సో మనం అయితే ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.